Telugu Desam party MP, అదేవిధంగా Telugu Desam party Lok Sabha floor leader Lavu Srikrishnadevarayalu ఆయన కేంద్ర హోంశాఖ మంత్రికి లేఖ రాశాడు. ఏమనంటే, శాంతి భద్రతలకు ముప్పుగా జగన్ రెడ్డి అని చెప్పేసి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి లేఖ రాశాడు. ఇదే శ్రీకృష్ణదేవరాయలు గారు 2019 నుంచి 2024 మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నాడు. ఆ 5 సంవత్సరాల టైంలో ఎప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారిని విమర్శించి ఒక మాట కూడా మాట్లాడలేదు. పైగా ఆ నాయకుల మీద ఏనాడు కూడా ఈ విధంగా లేఖలు రాయడాలు ఏం చేయలేదు. ఆ 5 సంవత్సరాలు మాత్రం బాగానే ఇంటర్నల్గా బాగా సపోర్ట్ చేశాడు తెలుగుదేశం పార్టీకి. ఆ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ నాయుడు గారిని ఒక్క మాట అనని ఇదే శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉంటే శాంతి భద్రతలకు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పుగా తయారయ్యాడని చెప్పేసి కేంద్ర హోంశాఖ మంత్రికి లేఖ రాశాడు. ఆయన లేఖలో ఏం రాశాడంటే, పర్యటనల పేరుతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విధ్వంసం సృష్టించాలని చెప్పేసి చూస్తున్నాడు అని చెప్పేసి ఆ లేఖలో రాశాడు. జగన్ అరాచక వ్యవహారాలను ఆ శ్రీకృష్ణదేవరాయలు ఆయన లేఖలో కూడా పేర్కొన్నాడంట. పాపిరెడ్డిపల్లిలో మాజీ సీఎం చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా అప్రజాస్వామికంగా ఉన్నాయి. ప్రభుత్వంపై విషం కక్కుతూ పోలీసుల నైతికతను దెబ్బతీసే కుట్రగా ఉన్నట్లు ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. 13 ఏళ్లుగా సిబిఐ, ఈడీ కేసుల్లో బెయిల్పై తిరుగుతున్న జగన్ వ్యవస్థలను బెదిరించేలా వ్యవహరిస్తున్నాడు. సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారి హత్యను గుండెపోటుగా చిత్రీకరించి ఆ మరణాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకున్న నీచ వ్యక్తిగా ఆయన అభివర్ణించడం జరిగింది. అదేవిధంగా కోడికత్తి నుంచి రాళ్లదాడి వరకు ప్రతీది ఒక నాటకమే. కులాలు అదేవిధంగా వర్గాల మధ్య చిచ్చురేపేలా ప్రసంగాలు చేయడం, కార్యకర్తలను రెచ్చగొట్టడం వంటి శాంతి భద్రతకు ముప్పు కలిగించేలా కుట్రలు కూడా చేస్తున్నాడు అని చెప్పేసి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆ లేఖలో కూడా పొందుపరచడం కూడా జరిగింది. అంతేకాదు, ఇంకా రాశాడు ఆయన, ముందుగానే రోడ్డు ప్రయాణం ప్లాన్ చేసి స్క్రిప్ట్ ప్రకారం డ్రామాకి తెరలేపి అలజడులు సృష్టించడానికి ప్రయత్నించాడు. ప్రజలు ఆదరించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలు నిలబెట్టేందుకు అహర్నిశలు శ్రమిస్తుందని చెప్పేసి ఆయన వివరిస్తున్నాడు. బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్న జగన్ రెడ్డి, ఇక పేరు చూడాల, జగన్ రెడ్డి తీరు ప్రజాస్వామ్యానికి హానికరంగా మారిందని శ్రీకృష్ణదేవరాయలు ఆ లేఖలో పేర్కొంటూ తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరాడు. ఇది ఎల్లో కరపత్రికలో వచ్చినటువంటి వార్తలు. గత 10 నెలలుగా నిజంగా శాంతి భద్రత కరువైన ఎంతో మంది మీద దాడి చేసి కొట్టి చంపేస్తా ఉన్న ఈ శ్రీకృష్ణదేవరాయలకి గుర్తురాలేదప్ప శాంతి భద్రతలు. ఇప్పుడు హత్య కాబడినటువంటి వ్యక్తి కుటుంబాన్ని పరామర్శ చేసి వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చి అండగా ఉండడాన్ని అక్కడికి వచ్చినటువంటి అభిమానులు చూసి ఓర్వలేక ఇలాంటి ఆరోపణలు చేయడానికి కొంచెమైనా సరే సిగ్గు అనిపించడం లేదా ఇదే శ్రీకృష్ణదేవరాయలకి?
అనిపించడం లేదా? మీకు చదువుకున్న సంస్కారం ఎక్కడికి పోయిందయ్యా ఎంపీ గారు? సరే పోనీ, మీరు ఇప్పుడు మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ ఎంపీగా మాట్లాడారు. గత 5 సంవత్సరాల్లో మీ నారా లోకేష్ నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, వంగలపూడి అనితా మేడం గారు పోలీసులను ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడిందో, ఏ విధంగా మాట్లాడారో ఆనాడు ఏనాడు కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర హోంశాఖ మంత్రికి లేఖలు ఎందుకు రాయలేదయ్యా? ఆ రోజు ఎందుకు రాయలేదు? ఈరోజు మాత్రం అబ్బో తెగ తెలుగుదేశం పార్టీ ఎంపీ అని చెప్పేసి, ఫ్లోర్ లీడర్ అని చెప్పేసి, ఏదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, నారా లోకేష్ నాయుడు గారి దగ్గర నుంచి మెప్పు పొందాలని చెప్పేసి తెగ లేఖలు రాస్తున్నావే. మరి ఆ 5 సంవత్సరాలు ఏం చేస్తావునేవయ్యా? సరే పోనీ, పోయిన 5 సంవత్సరాలు పోయింది. గత 10 నెలలుగా మీ పల్నాడు జిల్లాలో ఏ విధంగా మీ నాయకులు కొట్టి చంపేస్తున్నారో చూస్తున్నారు కదా. మరి అవి శాంతి భద్రతలను విఘాతం కలిగించేలా కనిపించలేదు మీకు? మీ పల్నాడు జిల్లాలో వినుకొండలో రషీద్ అనే ఒక అతన్ని అడ్డంగా నరికేశారు కదా, ఆనాడు కనిపించలేదా? అది మీకు కనిపించట్లేదా? అది శాంతి భద్రతలని విఘాతం కలిగించేవి కావా? అవి మంచివా? అవి మంచి సంఘటనలా? ఏమయ్యా చదువుకున్నటువంటి మీరు ఇలా మాట్లాడడం, ఇలా లేఖలు రాయడం చూస్తుంటే ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఏ విధంగా ఉంటారు, తెలుగుదేశం పార్టీలో చేరితే మనుషులు ఏ విధంగా కన్వర్ట్ అవుతారు, ఏ విధంగా మాట్లాడతారో ఇదిగో ఎగ్జాంపుల్ ఈయనే మహానుభావుడు, మీరు అందరూ గుర్తించండి.